ప్రజాస్వామ్యంలో ఉంటూ ఒక రాజ్యాంగబద్ధంగా ఈ విధమైన చర్యలు తీసుకోవాలని ఏ రాజ్యాంగంలో రాసింది? పోలీసులకు ఇన్ని అధికారాలు ఎవరిస్తున్నారు? ఆవిడ చెప్తున్న ఈ వీడియో బయటను చూస్తుంటే గుండె తరుముకుపోతుంది. లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయలేని ప్రభుత్వం ఎందుకు? షాద్నగర్లో జరిగిన దళిత మహిళపై జరిగిన ఘటన గురించి ఈరోజు మాట్లాడుతున్నాం. ఇది ఎంత దారుణంగా జరిగింది అని అంటే, ఇంతకు గత ప్రభుత్వంలో జరిగిన ఘటనలు చాలా ఉన్నాయి. అంటే లాకప్ డెత్లు 13 లాకప్ డెత్ల దాకా జరిగినాయి. అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా అదే మాదిరిగానే వెళ్తుంది. పోలీసులకు లాఠీ దొరికితే చాలు వాళ్ళ విధి విధానాలు ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది అన్ని మర్చిపోయి వాళ్లకు ప్రభుత్వ సపోర్టు లేనిదే ఈ విధంగా ఏ విధంగా చేస్తారు? సో లాస్ట్ టైం LB నగర్లో జరిగిన ఘటనపై ఇదే ప్రభుత్వం చాలా ప్రగల్భాలు పలికిరు కదా, అదే ఘటన మళ్ళీ రిపీట్ అయ్యింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రియాక్ట్ అయ్యి నేను న్యాయం చేస్తానంటున్నారు. న్యాయం ఏం చేస్తారు? ఆయనకు తెలియకుండానే ఇవన్నీ జరుగుతున్నాయా? లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయలేని ప్రభుత్వం ఎందుకు? సో ఈరోజు ఇలాంటి దళిత మహిళకు జరిగిన ఈ ఘటన ఎవరైనా మంచి హోదాలో ఉన్న వాళ్లకు ఈ విధంగా చేయగలరా? అంత ధైర్యం ఉందా వీళ్లకు? సో ఈరోజు చూస్తుంటే మరీ దారుణంగా కనిపిస్తుంది. ఆవిడ చెప్తున్న ఈ వీడియో బయటని చూస్తుంటే గుండె తరుముకుపోతుంది. అసలుకి దళిత మహిళల మీద ఈ విధంగా అఘాయిత్యం చేయడం అసలుకి ఎంతవరకు న్యాయం వీళ్లకు? కాకీలకు లాటు దొరికితే చాలు, పేద బడుగు బలహీన వర్గాలైతే చాలు జులుపించేందుకు వెనకాడరు. వీళ్ళైతే ఎవరు వచ్చి అడగరు కదా. అదే బలిసినోళ్ళు పెద్ద కులపోళ్ళ జోలికి పోతే మంచిగుండదు కదా. మా ఉద్యోగాలకు ఎందుకు రిస్క్ అనుకుంటారు. అదే చిన్న దొంగతనం కేసు అయినా సరే తీవ్రంగా గాయపరుస్తారు. అసలు ఎందుకు కొడుతున్నారో అనే సోయి ఉండదు. కాకి డ్రెస్ వేసుకోగానే మదమెక్కుతుంది కొందరికి. లాకప్ డెత్లకు సైతం వెనకాడరంటే వీళ్ళ కండకావరం ఎంతో అర్థం చేసుకోండి. అందరినీ ఒకలా చూడండి పోలీసులన్నా. మీ ప్రతాపం దళిత వర్గాల మీద కాదు, జర్ర మమ్మల్ని మీరైనా లెక్క చేయండి సుమా అని ఇక్కడ ఈ జర్నలిస్ట్ సురేందర్ అని ఇక్కడ ఈ ఆజ్ కీ బాత్లో తను వార్త రాయడం జరిగింది. సో దీన్ని అంటే దీన్ని విశ్లేషిస్తూ దీన్ని సెటైరికల్గా క్యూ న్యూస్లో ఈరోజు వచ్చిన వార్త, ఓకే తీన్మార్ మల్లన్న ఇప్పుడు కాంగ్రెస్లో ఉండొచ్చు, కానీ మీ వార్త అనేది జర్నలిజం పరంగా ఉండాలి. సో మీ వార్తలు చదివే విధానం ఏంటి, ఇక్కడ రాసిన విధానం ఏ విధంగా ఉంది, ఈ జర్నలిస్ట్ రాసింది ఏంది, తన పర్సనల్ కాదు కదా ఇది, పర్సనల్ విషయంగా పర్సనల్గా రాసినట్టు పర్సనల్గా తన అక్కసును బయట వెలగక్కుతున్నట్టు మీరు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. సుదర్శన్ గారు, మీరు జర్నలిజం చేయాలి, జర్నలిస్ట్గా మాట్లాడాలి అనుకుంటే సో మీరు విశ్లేషణ చేసేటప్పుడు ఆలోచించాలి వెనక ముందు మనం ఏం మాట్లాడుతున్నాం, ఎవరి గురించి మాట్లాడుతున్నాము, దేని గురించి మాట్లాడుతున్నాము, ఏ విషయంపై మనం మాట్లాడుతున్నాము అనేది విషయ పరిజ్ఞానం ఉంచుకొని మరీ మాట్లాడాలి. ఇంతకుముందు మీ విశ్లేషణ చాలా బాగుంటుంది, కానీ ఇలాంటి మధ్య మధ్యలో మీరు చేసే సెటైరికల్, మీరు చేసే ఈ మాటలు అనేది తీవ్రంగా ఉంటాయి. సో ఇవి ప్రజలు కోరుకోవడం లేదు మీ నుండి. ఇలాంటి మళ్ళీ రిపీట్ అయితే మాత్రం ప్రజలు సో తిరగబడతారు. సో ఆలోచించండి.
సపోజ్ దొంగతనమే చేసింది, మీరు కేసు ఫైల్ చేయాలి, కోర్టుకు సబ్మిట్ చేయాలి.
సబ్మిట్ చేయాలి. ఒక రకంగా ఓ పద్ధతి ప్రకారం ఉంటుంది లెక్క.
మహిళను పట్టుకొని థర్డ్ డిగ్రీ చేయడం ఏంది?
ఆ లెక్క కాకుండా ఇష్టం వచ్చినట్టుగా చేస్తా ఉన్నారట. మరి ఆయనది ఏంది ఇంట్రెస్ట్ ఇక?
ఏంటి బాబు అన్న?
మరి ఆయనది ఏంది ఇంట్రెస్ట్ ఇక? దళిత బలహీన వర్గాల మీద కాదు, జర్రా మమ్మల్ని మీరైనా లెక్క చేయండి సుమా అని చెప్పేసి సురేందర్ అంటున్నాడు.
నిన్న షాద్నగర్లో జరిగిన
ఏదో భారతం రాసినట్టుండు ఆయన.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
సో అదే మార్నింగ్ న్యూస్లో రఘు గారిని అప్రిషియేట్ చేయాలి. చాలా విశ్లేషించి మాట్లాడడం జరిగింది ఈ వార్త గురించి ఈరోజు. సో ఇలాంటి వార్తలు వచ్చినప్పుడు వాటిని సమర్థించండి, ఎందుకంటే పేద బలహీన వర్గాలు. ఇక హరీష్ రావు గారు మాట్లాడుతూ ఏమంటున్నారంటే, ఈ విధమైన చర్యలు జరగడం అనేది కరెక్ట్ కాదు, ఇది కాంగ్రెస్ పార్టీ సిగ్గుపడాలి ఇలాంటి చర్యలు జరిగినప్పుడు. హరీష్ రావు గారు మీరు ఆలోచించండి, మీరు పదవిలో ఉన్నప్పుడు ఏ విధమైన చర్యలు జరిగాయో, ఎన్ని లాకప్ డెత్లు జరిగాయో అవన్నీ తిరిగేసుకోండి. మీరు మాట్లాడితే ఇక్కడ రాజకీయం జరుగుతుందనేది ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఈ విషయాన్ని అయితే రాంగ్ ట్రాక్ చేసే అవకాశం ఉంటుంది. మీరు ఎంత మాట్లాడకుండా ఉంటే అంత మంచిది. దీంట్లో అపోజిషన్ వాళ్ళు ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది. మీరు ఎగేసుకొని పోయి మీ పేజీలన్నీ తిప్పి చూడండి, ఎంత రాంగ్ చేశారో మీరు, ఎన్ని లాకప్ డెత్లు జరిగాయో. లాస్ట్ టైం LB నగర్లో జరిగిన దళిత మహిళలపై జరిగిన అఘాయిత్యం మీరున్న టైంలోనే జరిగింది. ఎంతవరకు మీరు ఓపెన్ అయ్యారు, ఏ పార్టీ మాట్లాడారు, ఎవరు మాట్లాడారు? కనీసం సీఎం దాని మీద రియాక్ట్ కూడా కాలేదు. పేదవాళ్ళపై, దళితులపై, బడుగు బలహీన వర్గాలపై ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతూనే ఉంటాయి, జరుగుతూనే ఉన్నాయి. కేవలం రాష్ట్రంలోనేనంటే కాదు, దేశం మొత్తంలో ఇలాంటి చర్యలు జరుగుతూనే ఉన్నాయి. సో లా అండ్ ఆర్డర్ అనేది సరిచేయలేని ప్రభుత్వం ఉంటే ఎంత, ఊడితే ఎంత.
ఏం మాట్లాడుతున్నావురా?
లాస్ట్ టైం LB నగర్లో జరిగిన వాటికి కఠినమైన చర్యలు తీసుకుంటే ఇప్పుడు ఇది జరిగి ఉండేది కాదు. సరే, ఒకవేళ అక్కడ దొంగతనమే జరిగింది, ఏదైనా జరిగింది, తప్పే చేసింది, తప్పు చేస్తే మాత్రం థర్డ్ డిగ్రీ ఉపయోగించడం ఎంతవరకు కరెక్టు? తను చెప్తున్న విధంగా కాళ్ళు కొట్టడం అనేది ఒక లేడీ అని చూడకుండా కూడా తనని ఏ విధంగా కఠినంగా శిక్షించారో, ఏ విధంగా తనని కొట్టారో తను బయటలో చెప్తుంది. సో సీసీటీవీ కెమెరాలు కూడా ఉంటాయి కదా మీ పోలీస్ స్టేషన్లో, అవన్నీ బయటికి తీయండి. నిజ నిర్ధారణ అనేది అప్పుడే బయటపడుతుంది. సో వీళ్ళ మీద మాత్రం కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఈ పోలీసుల మీద ఈసారి ఇలాగే ఊరుకుంటే మళ్ళీ ఇలాంటివి రిపీట్ అవుతూనే ఉంటాయి. కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజాపాలన చేస్తుంది, ప్రజల కోసమే పనిచేస్తుందని చెప్తుంటారు కదా. సో ఇలాంటి ఘటనలు ఎందుకు జరుగుతున్నాయి? ఇలాంటివి ప్రభుత్వ పర్యవేక్షణ లేకుండానే జరుగుతున్నాయా? వాళ్ళ విధి విధానాలు వాళ్ళ ఇష్ట ప్రకారమే చేస్తున్నారా? ప్రజాస్వామ్యంలో ఉంటూ ఒక రాజ్యాంగబద్ధంగా ఈ విధమైన చర్యలు తీసుకోవాలని ఏ రాజ్యాంగంలో రాసింది? సో ఇలాంటి చర్యలు తీసుకున్నప్పుడు ప్రభుత్వం ఎందుకు పట్టించుకోదు? పోలీసులకు ఇన్ని అధికారాలు ఎవరిస్తున్నారు? ఒక దొంగతనం జరిగిన దగ్గర అసలుకి అక్కడ చేసిందా లేదా అనేది పక్కన పెడితే, చేసినా కూడా తీసుకుపోయి దానికి ఉన్న న్యాయపరమైన విధానాలు ఉంటాయి. కానీ ఇలా థర్డ్ డిగ్రీ ఉపయోగించి ఒక మహిళ అని చూడకుండా వెనుక ఎవరు ఉండరు కాబట్టి ఏదైనా చేస్తే చెల్లుతుంది అనే ఈ అహంకారపూరితమైన ఈ చర్యలకు పోలీసులు పాల్పడుతున్నారు. లాస్ట్ ఎల్బీ నగర్లో జరిగిన ఘటనపై, దళిత మహిళపై జరిగిన ఘటన గురించి నేను ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో నేను క్లియర్గా చెప్పడం జరిగింది, ఎన్ని ఘటనలు జరిగాయి బీఆర్ఎస్ ఉన్న ప్రభుత్వంలో, ఎన్ని లాకప్ డెత్లు జరిగాయి అనేది దాంట్లో క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ లింక్ని అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ లింక్ క్లిక్ చేసి చూడండి, మీకు డీటెయిల్స్గా అర్థమవుతుంది. సో ఇలాంటి ఘటనలు జరుగుతూనే పోతున్నాయి. సో ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ఇలాంటి చర్యలు మాత్రం మారడం లేదు. ఇలాంటి టీఆర్ఎస్ పోయి కాంగ్రెస్ వచ్చింది, కేసీఆర్ పోయి రేవంత్ రెడ్డి మాత్రమే వచ్చాడు. ఇక్కడ పనులు మారలేదు, ఇక్కడ విధి విధానాలు మారలేదు, ఇక్కడున్న ఎలాంటి మార్పు అనేది రాలేదనేది మనకు ఈ ఘటనల ద్వారా తెలుస్తుంది. సో వాళ్ళు ఏమి చెప్పినప్పటికీ ఇక్కడ చేంజ్ అయితే జరగలేదనేది మార్పు కోరుకున్న ప్రజలకు ఈరోజు మొండి చేయే మిగిలింది. సో ఫ్రెండ్స్ ఆలోచించండి, జర్నలిస్టులు ఆలోచించాలి, మనం ఎవరికి కొమ్ము కాస్తున్నాము, ఎవరి గురించి మాట్లాడుతున్నాము, ఎవరి వైపు మాట్లాడుతున్నాము. షాద్నగర్లో జరిగిన ఈ ఘటన ఏదైతే ఉందో ఈవిడకు న్యాయం జరిగేంత వరకు జర్నలిస్టులైనా ప్రజలైనా ముందుకు రావాలి. చాలామంది జర్నలిస్టులు దీని గురించి మాట్లాడతలేవు. ఏ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఇలాంటి వార్తలు రావడానికి వెనకాడుతుంటారు. సో ఇలాంటి వార్తలు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా రావాలి. ఇలాంటి వాళ్లకు కఠినమైన చర్యలు జరిగితే నెక్స్ట్ ఎవరు ఇలాంటి చర్యలకు పాల్పడరు అనేది మనము కోరుకుందాము. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కాక మీకు నచ్చినట్లయితే మరింత మందికి చేరే విధంగా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలు ఏంటో కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి మీ Akshara news. Thank you, thank you so much.